నమస్తే, M NEWS కు స్వాగతం. ఏడిద గ్రామ శివారు కొత్తపేటలో దళిత నేత వైసీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్ ఆధ్వర్యంలో దివంగత బాబు జగజీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ దళిత, పీడిత, పేద వర్గాల కోసం నిరంతరం పోరాడిన మన యోధుడు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ అని ఆయన ఆశయాలను నేడు యువత ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. దళిత నేత పలివెల సుధాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ కురుపుడి భవానీ రాంబాబు, వార్డు సభ్యులు వాసిరెడ్డి అర్జున్, దళిత పెద్దలు, యువకులు పాల్గొన్నారు. ముందుగా బాబు జగజీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలివెల సుధాకర్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, భారత దళిత తొలి ఉప ప్రధాని, సమ సమాజ స్థాపనకు ఎంతో కృషి చేశారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయితే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో బాబు జగజీవన్ రామ్ కృషి ఎంతో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పరమట తరుణ్, ఏడిద కొత్తపేట దళిత పెద్దలు, యూత్ సభ్యులు జుత్తుక చిన్న, కండవిల్లి మోషే, పలివెల వెంకట్రావు, లంక ఆనందరావు, చంద్రమల్ల సత్తయ్య, పలివెల విజయ్ కుమార్, పల్లెటి నాగేశ్వరరావు, పలివెల వత్తయ్య, ఉండ్రాజవరపు నూకరాజు, పైడిమల్ల రాజు, వీధి చంటిబాబు, జుత్తుక గణేష్, పల్లెటి వినోద్ కుమార్, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, అలాగే జడ్పీటీసీ రాంబాబు గారికి, అలాగే పెద్దలు అర్జున్ గారికి, తరుణ్ గారికి, చిట్టిబాబు గారికి, నాగేశ్వరరావు గారికి, అలాగే మన మోషే గారికి, చిన్న గారికి, అలాగే బాబు జగజ్జీవనరావు యూత్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున బాబు జగజ్జీవనరావు గారు స్వతంత్ర సమరయోధులు, అలాగే బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఆ రోజు మనకి కేంద్ర మంత్రివర్యులుగా సుమారు రాజకీయ అనుభవంతో నలభై సంవత్సరాలు సుమారు నలభై సంవత్సరాలు పనిచేసినటువంటి ఏకైక దళిత నాయకుడిగా ఆయన గుర్తింపు పొందినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి మన బాబు జగజ్జీవనరావు గారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా యువత మేల్కొని ఆ రోజుల్లో బాబు జగజ్జీవనరావు గారు ఎలా ఉన్నారో మా దళిత జాతిని ఎంతగానో ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కోసం మనం అందరిని కూడా ఒక చైతన్యపరచాలనే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ, అలాగే మన రాజ్యాంగ నిర్మాత బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయితే దాని ఆశయ సాధన కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన బాబు జగజ్జీవనరావు గారు. ఇలాంటి వ్యక్తుల్ని మనం కొలుచుకోవడం వల్ల మన దళిత జాతికే కాదు, ఆహారలు పనిచేసినటువంటి మహానుభావులు వీళ్ళందరినీ కూడా మనం నిత్యం తలుచుకుంటూ మనం వాళ్ళు పూజించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పానని ముందుగా చెప్పాలంటే నేటి యువత నేర్చుకుని సమాజంలో ముందుకు సాగాలని, చదువు పట్ల జ్ఞానం కలిగి ప్రతి ఒక్కరు కూడా చైతన్యం కలిగి ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే బాబు జగజ్జీవనరావు యూత్ వారికి, అలాగే పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.